ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి kanuma panduga. భోగి, సంక్రాంతి తర్వాత kanuma, మూడవ రోజు kanuma panduga. ఈ కనుమని కూడా చాలా విశేషంగానే పూజ చేయటం అనేది జరుగుతుంది. అంటే ఆ రోజు కూడా ఒక విశిష్టత అనేది, మనకు పండినటువంటి ఈ పంటలన్నీ కూడా పక్షులకి వాటికి పెట్టడానికి ఇలా అన్ని ఈ కంకులు, మొక్కజొన్న కంకి కావచ్చు, సజ్జ కావచ్చు, జొన్న కావచ్చు, ఏవైనా మన పంటలన్నీ కూడా ఒక ముడి వేస్తుంటారు. అంటే కట్టేసి తోరణం మనం ఎలా అయితే బయట తోరణము అనేది కడతామో అలా ఈ కంకులన్నీ కూడా కట్టి ఇలా పొడవుగా ఇంటి చుట్టూ కూడా ఇట్లా కట్టేస్తారు. కట్టేస్తే పక్షులు, చిన్న చిన్న పక్షులు అవి వచ్చేసి ధాన్యం పంటని తిని వెళతాయి. అందుకోసం అని చెప్పేసి kanuma నాడు తప్పనిసరిగా ఆ విధంగా కంకులన్నీ కూడా కడతారు, పక్షులకి తినిపించేట్టుగా, వాళ్ళకి ఆనందంతో పంట బాగా చేతికి చిక్కింది అని చెప్పేసి ప్రతి ప్రాణి కూడా పంట తినాలి అని చెప్పేసి ఆ విధంగా కూడా కడుతుంటారు. అదొకటి. అలాగే మరి భోగి, సంక్రాంతి, kanuma ఈ మూడు రోజులు కూడా చక్కగా విశేషంగా పూజ చేసుకోవటము అనేది జరుగుతుంది. అయితే మనిషి యొక్క శరీరము మొత్తం కూడా ఒక రథము అని చెప్పేసి మనం అనుకుంటే, ఈ దేహం అనే రథాన్ని మరి నడిపేవాడు పరమాత్ముడు అని చెప్పేసి భావించి తనను సరైన దారిలో నడిపించమని చెప్పేసి కోరుతూ పరమాత్మని ప్రార్థిస్తూ ఉంటాము. ఈ రథం ముగ్గులో దాగి ఉన్నటువంటి ఆంతర్యము అది. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చినటువంటి సంక్రాంతి పురుషుడు శుభాలనే మనకు కలిగించాలి అని చెప్పేసి కోరుకుంటూ వేసి మరి ఈ రథం ముగ్గు అనేటువంటి దాన్ని మనం వేస్తాము. వేసి పువ్వులు, పసుపు, కుంకుమతో పూజ చేసి గౌరవంగా అన్నమాట ఇంటి నుంచి పొలిమేర వరకు కూడా సాగనంపుతారు. అయితే అందుకని చెప్పేసి మీరు గమనించండి, రథం ముగ్గుని వేసి కొస నుంచి పక్కన రథం వేస్తే పక్కింటి వాళ్ళు వేస్తే అక్కడికి కలుపుతారు. అక్కడ నుంచి మరొక ఇలా తూర్పు వైపుకి అనమాట వేసుకుంటూ ఆ తాడు అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. పొలిమేర వరకు సాగనంపటము అంటారు. ఆ విధంగా మరి ఈ రథం ముగ్గు అనేటువంటిది అది వేయటం జరుగుతుంది. అలాగే మరొక కథ కూడా ఉంటుంది. ఆ కథ ఏమిటంటే, ప్రచారంలో ఉన్న మరొక ఆధ్యాత్మిక బలిచక్రవర్తి పాతాళ లోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ 3 రోజులు కూడా గడుపుతాడని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కథనం అది. పండగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి అతడిని సాగనంపుటకు ఇంటింటా రథం ముగ్గు వేస్తారు అని చెప్పేసి మరొక కథ. అందుకని చెప్పేసి అది కూడా ఆ రథాన్ని అలా సాగనంపటము.
పొలిమేర వరకు కూడా సాగనంపుతారు. అంటే దాన్ని మీరు గమనించారో లేదా, తాడు అనేది చాలా లాంగ్గా పొడవుగా గీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. అది మరొకరు ఎవరైనా రథం ముగ్గు వేస్తే ఆ రథం ముగ్గుకి కలుపుతారు. అలా కలుపుకుంటూ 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 చాలా లాంగ్ పొలిమేర వరకు కూడా అలా వెళ్ళిపోతుంటుంది. అందుకని చెప్పేసి మరొకటి కూడా ఏంటంటే ఈ kanuma panduga నాడు ఇప్పుడు పండక్కి కూతుర్లు, అల్లుళ్ళు, బంధువులు అందరూ వస్తారు. వచ్చినప్పుడు kanuma panduga నాడు ప్రయాణం చేయొద్దు అని చెప్పేసి తెలియజేస్తుంటారు. ఈరోజు ప్రయాణం చేయొద్దు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇంట్లో పెద్దవాడు ఒప్పుకోరు, కనుమ రోజు ప్రయాణం చేయొద్దు, కనుమ నాడు కాకి కూడా కదలదు, ప్రయాణం చేయదు అని చెప్పేసి శాస్త్రం. అయితే కనుమ రోజున అందుకని చెప్పేసి వెళ్ళొద్దు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తుంటారు నాన్న. సరే, ఇప్పుడున్న కాలమాన పరిస్థితిని బట్టి ఫాస్ట్ అన్నమాట జనరేషన్లో మరి ఎప్పుడంటే అప్పుడు వెళుతున్నారు, వస్తున్నారు. కానీ వెనకటిలో అయితే గనక పండక్కి, సంక్రాంతి పండక్కి అని చెప్పేసి కనుక ఆడపిల్లలు వస్తే కనుమ నాడు పంపేవాళ్ళు కాదు, పంపరు. వాస్తవంగా వెళ్ళకూడదు కనుమ నాడు. ఆ రోజున ఎప్పుడు కూడా కనుమ రోజు వెళ్ళరు. ఈ 3 రోజులు కూడా చక్కగా పండుగ అనేటువంటిది వైభవంగా జరుపుకోవటము. ఆ తర్వాత కనుమ తర్వాత రోజున పెడతారు. కనుమ మరుసటి రోజు కూడా ముక్కనుమ అని చెప్పేసి కూడా చేస్తారు. కానీ తప్పదు అనుకున్నప్పుడు కనుమ మరుసటి రోజన్నా ప్రయాణం చేస్తారు. కానీ కనుమ నాడు మాత్రం ప్రయాణం చేయరు నాన్న, వెళ్ళకూడదు అని చెప్పేసి అంటారు. ఆ కనుమ రోజు మరి తప్పనిసరిగా మాక్సిమం అనమాట అన్నిటికీ కూడా ఆహారం తినిపించడం, పక్షులకు కూడా ఆహారం పెట్టడము, ఇవన్నీ జరుగుతుంటాయి. పక్షులకు కూడా ఇలా కంకులు అనేటువంటివి చక్కగా కట్టి దండంలాగా కట్టి దానికి ఇలా ముడివేసి పక్షులన్నీ వచ్చి తినిపోతుంటే ఆ రోజు ఏ పక్షులు కావచ్చు, లేదనంటే జంతువులు కావచ్చు, ఏ వచ్చి తిని వెళ్ళి ఆ రోజు వద్దని అన్నారు. వాంటెడ్లీ పెడతారు బయట. అలా ఏంటంటే కొత్త పంట వచ్చినాడున చక్కగా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే దాన ధర్మాలు అనేటువంటివి కూడా ఎక్కువగా జరుపుతారు సంక్రాంతి అన్నప్పుడు. సరే, ఈ రథము అనేటువంటిది ఆ రథం ముగ్గు కూడా వేసి అందులో చక్కగా పసుపు కుంకుమ వేసి ఆ తాడుని అలా పొలిమేర వరకు కూడా ఆ తాడు అలా లాక్కుంటూ వెళ్ళిపోతారనమాట. అంటే ఆ ముగ్గు ఆ రూపేణ వేస్తూ వెళతారు. ఇది అసలు మనము జరుపుకునేటువంటి భోగి కావచ్చు, మకర సంక్రాంతి కావచ్చు, kanuma panduga కావచ్చు, kanuma visistatha అనేది ఇది.